ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం క్రైస్తవ సన్యాసి అయిన బుహైరా గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి. కొన్ని హదీసుల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి పన్నెండు సంవత్సరాల రెండు నెలల పది రోజులు అయిన తర్వాత అతని బాబా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయి అయిన అబు ముతలిబ్ ఆయనను వెంట పెట్టుకొని సిరియాకు వ్యాపారం రీత్యా పయనమై బస్రాకు చేరుకున్నారు. బస్రా సిరియా దేశానికి చెందిన ఖురాన్కు రాజధానిగా ఉండేది. రోమనులు ఆక్రమించుకున్న అరేబియా ద్వీపకల్పన ప్రాంతాలకు రాజధాని అది. ఆ నగరంలో బుహైరా అనే బిరుదుతో పిలువబడే సర్జన్ అనే పేరుగల ఒక క్రైస్తవ సన్యాసి ఉండేవారు. వర్తకులు అక్కడికి విడిది చేయగా ఆ సన్యాసి తన చర్చి నుండి బయట బయలుదేరి వచ్చి వారి వద్దకు చేరుకున్నారు. ఆ సన్యాసి వర్తకులకు భోజనాల ఆహ్వానం కూడా చెప్పారు. ఇంతకు మునుపు ఎప్పుడూ ఆయన చర్చి నుండి బయటికి రాలేదు. అతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఆయన గుణగణాలను చూసి గుర్తుపట్టారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి చేయి పట్టుకుని, ఈయన విశ్వనాయకుడు, అల్లా ఈయన్ను కారుణ్యమూర్తిగా చేసి పంపాడు అని అన్నారు. దానికి అబు ముతలిబ్ గారు, మీకు ఈ విషయాలు ఎలా తెలుసు అని అడగగా ఆ సన్యాసి, మీరు ఈ లోయలో అడుగు పెట్టగానే అక్కడి చెట్లు రాళ్ళు ఆయనకు సాష్టాంగ పడకుండా ఉండలేదు. ఈ వస్తువులు కేవలం ఒక ప్రవక్తకు మాత్రమే సాష్టాంగ పడతాయి. అదే కాదు, నేను ఈయనను ప్రవక్త గుర్తు ద్వారా గుర్తుపట్టాను. ఈ గుర్తు ఏమిటంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మెడకు కింది భాగాన వీపు మధ్యలో వెడల్పు అయిన ఆపిల్ ఆకారంలో ఒక మచ్చ ఉంటుంది. ఇది మా గ్రంథాలలో ఉన్న విషయమే అని చెప్పారు. ఆ తర్వాత బుహైరా సన్యాసి అబు ముతలిబ్ గారిని ఉద్దేశించి, వెంటనే ఆయన్ను వెనక్కు పంపివేయండి, సిరియాకు తీసుకుని వెళ్ళకండి, అక్కడ యూదుల ద్వారా ప్రమాదం పొంచి ఉంది అని చెప్పగా అబ్దుల్ ముతలిబ్ కొంతమంది బానిసలను వెంట ఆయనకు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు వెంట ఇచ్చి మక్కాకు తిరిగి పంపించివేశారు.
ఫుజార్ యుద్ధం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి పదహైదు సంవత్సరాల ప్రాయంలో ఫుజార్ యుద్ధం జరిగింది. ఇది ఖురైష్ మరియు ఖురైష్ వారి మిత్రులు బను కెనానాకు ఖైష్ ఐనాస్కు ఐలాన్కు నడుమ జరిగిన యుద్ధం. ఖురైష్ కెనానా కెనానాల సైన్యాధ్యక్షుడు హరబ్ బిన్ ఉమయ్యా. ఇతను తన వయసు, గౌరవం రీత్యా ఖురైష్ మరియు కెనానా దృష్టిలో పెద్దవాడు. యుద్ధంలో మొదట ఖైష్ తెగకే ఆధిక్యత లభించినప్పటికీ మధ్యాహ్నం అయ్యేసరికి కెనానా కెనానా సైన్యమే ఆధిక్యత సంపాదించింది. ఈ యుద్ధాన్ని ఫుజ ఫుజర్ యుద్ధం అనడానికి కారణం కూడా ఉంది. ఇది హర్రం దైవగృహం దగ్గర నిషిద్ధ మాసాలలో జరిగిన యుద్ధం. ఈ రెంటి గౌరవాన్ని మంటగలిపిన యుద్ధం. ఈ యుద్ధంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా పాల్గొన్నారు. ఆయన తన యుద్ధం ఆయన ఈ యుద్ధంలో తన పినతండ్రులకు అంబురలను అందించేవారు. శ్రామిక జీవితం. యుక్త వయసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నిర్ణీతమైన పని అంటూ ఏదీ లేదు. అయితే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేకలు కాపరిగా ఉన్నారని చాలా ఉల్లేఖనాలు చెబుతున్నాయి. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మొదట బనీ సఅద్ మేకల్ని కాసేవారు. మక్కాలో మక్కా వాసుల మేకల్ని కొన్ని కిరాత్ల కూలీలపై కాసేవారు. పాతికేళ్ల వయసు రాగానే హజ్రత్ ఖతీ ఖతీజా రజియల్లాహు తఆలా అన్హా వారి సరుకును తీసుకొని వ్యాపారం రీత్యా మొదటిసారిగా సిరియాకు వెళ్తారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ వ్యాపారం గురించి ఇంకొక వీడియోలో మనం ఇన్షాల్లా తెలుసుకుందాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.